హాయ్, హలో, నమస్తే. నేను మీ Tirumala. Welcome back to my channel thirupalu chinni vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నేనైతే మెంతికూర కాంబినేషన్లో కర్రీ అయితే చేసి మీకు చూపించబోతున్నాను. ఈ మెంతికూర కాంబినేషన్ చాలామందికి ఇష్టం ఉండదు, అలాగే పిల్లలు కూడా ఇష్టపడరు. ఈ విధంగా అయితే చేసి పెడితే చాలా కమ్మగా తింటారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. షుగర్ ఉన్నవారైనా, బీపీ ఉన్నవారైనా, లేకపోతే పిల్లలైనా ఎవరైనా ఈ రెసిపీ అయితే తినొచ్చు కదా. డయాబెటిస్ ఉన్నవారైనా ఈ విధంగా అయితే చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నేనైతే రెండు కట్టల మెంతికూరనైతే తీసుకున్నాను. చిన్న కట్టలు కాదండి, పెద్ద కట్టలే. రెండు కట్టల మెంతికూరను తీసుకొని అలాగే పావు కిలో క్వాంటిటీగా పావు కిలో టమాటాలను అయితే తీసుకున్నాను. అదేవిధంగా రెండు క్యారెట్ తురుములు కూడా తీసుకున్నాను. దీని క్వాంటిటీ అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటాయి క్యారెట్ క్వాంటిటీ. నేనైతే ఇలా మెంతికూరను అయితే చాలా సన్నగా అయితే షార్ప్ చేస్తున్నాను అనమాట. షార్ప్ చేసి వాటర్లో అయితే వేసేసుకున్నాను. అలాగే క్యారెట్ని కూడా ఈ విధంగా తురిమైతే పక్కనైతే పెట్టుకుంటున్నాను. చూడండి, కొంచెం సన్నగా ఉన్న దాంతోనే దీన్ని తురుముకోవాలి. ఈ విధంగా అయితే వచ్చింది. ఇది తురుముకొని మనమైతే పక్కన పెట్టేసుకుందాం. అదేవిధంగా టమాటాలను కూడా అలాగే తురుముకుందాం. దీనివల్ల ఇలా తురుమడం వల్ల మనం మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. మిక్సీ జార్లో వేసుకుంటే ఈ తొలకలన్నీ కానొస్తాయి కదా, అందుకనే నేను అయితే ఇలా తురుముకుంటున్నాను. ఈ తురుమడం వల్ల ఆ పైన తొక్కు అనేది కూడా మనకి పక్కకు పో పోతుంది, లోపల గుజ్జు మాత్రమే మనకి వస్తుంది. ఈ విధంగా అయితే ఇది తురుమటం అయితే నాది అయిపోయింది. పొయ్యి మీద బాండిలు పెట్టుకొని నా నూనె హీట్ అయ్యాక తాలింపు దినుసులు, అలాగే రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు వేసుకొని బాగా వేపుకోవాలి. లైట్ బ్రౌనిష్ కలర్ అయితే వచ్చే వరకు వేపుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి, నేను తురిమి పెట్టుకున్న టమాటాలను అయితే ఇప్పుడు బాండిల్లో యాడ్ చేశాను. ఇది కొంచెం మగ్గాక మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు క్యారెట్ని అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి టూ మినిట్స్ అయ్యాక ఉప్పు, పసుపు, ఉప్పు మనకి రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు అయితే నేను యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ కల్లు ఉప్పు మాత్రమే వాడతాను వంటల్లోకి, అది మీ చాయిస్. ఇలా అయితే వచ్చాక మనం తగినంత కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న మెంతి కూరనైతే ఈ కర్రీలోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని రెండు నిమిషాలు స్లో ఫ్లేమ్లో మనం కలిపెట్టుకున్న తర్వాత మూతనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మూతనైతే ఇది కొంచెం మగ్గింది, ఇంకా కొంచెం మగ్గాలండి. మూతనైతే పెట్టేసుకుందాం. ఇది ఎలాంటి మసాలాలు లేకుండా తయారు చేసే కర్రీ చూడండి. ఇప్పుడైతే ఈ కర్రీ మళ్ళీ ఒకసారి కలిపెట్టుకుని టూ మినిట్స్ అయ్యాక కొంచెం ఆయిల్ అయితే పైకి వచ్చిన తర్వాత మనం కొంచెం దీంట్లోకి ధనియా పౌడర్ మాత్రమే నేను యూజ్ చేస్తున్నాను, ఇంకా ఎలాంటి మసాలాలు అయితే నేను ఇక్కడ యూజ్ చేయటం లేదు. చూడండి, ధనియా పౌడర్ అచ్చమే కొంచెం చల్లుకొని టూ మినిట్స్ మగ్గిన తర్వాత సర్వ్ చేసుకోవటమే. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. లైక్ రోటీ, చపాతీ, జొన్న రొట్టె, అన్నంలోకైనా కలుపుకునే విధంగా ఉంటుంది. ఈ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం బౌల్లోకి సర్వ్ అయితే చేసేసుకుందాం. ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇలా అయితే సర్వ్ చేసుకున్నాను. నేను రోటీలోకి అయితే సర్వ్ చేసుకున్నాను. మీరు దేంట్లోకి సర్వ్ ఈ కర్రీ కాంబినేషన్ బాగుంటుందో కమెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా కర్రీ. బాయ్.